మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీడియా కూడా ఈ వ్యవహారాన్ని చూస్తూ ఉంది, సమాజానికి వారు కూడా చూపిస్తూ ఉన్నారు. నేను విజ్ఞప్తి చేస్తాను మీడియా కూడా, నిన్న జరిగిన తీరు కానీ ఈ రోజు జరిగిన కానీ మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎనిమిదిన్నర తొమ్మిది నెలల్లో జరుగుతున్న వ్యవహారం అంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష నాయకులను ప్రజల దగ్గరికి వెళ్తే అటాకులు చేయించి వారి మీద దాడులు చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేల పైన దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శాంతియుతంగా శాంతియుత మార్గంలోనే మేము పోతా ఉన్నాం. ఇప్పటికీ కూడా మేము మేము ఏమంటున్నాం, మా ఎమ్మెల్యే గాంధీ గారు అని ఆయన, నేను బీఆర్ఎస్లో ఉన్నా కాంగ్రెస్ పోలేడని చెప్తా ఉన్నాడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా మా ఎమ్మెల్యే మేము కలిసి తప్పేంటని నేను అడుగుతా ఉన్నా. ఆ ఎమ్మెల్యేను మేము కష్టపడి గెలిపించుకున్నాం వారిని, మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా. మరి మా ఎమ్మెల్యేను మేము కలవడం పోతే ఆపి పోలీసులు ఇట్లా నిర్బంధించడం కరెక్ట్ పద్ధతి కాదు. మమ్మల్ని ఒకవైపు అరెస్ట్ చేస్తున్నారు, అక్కడికేమో వేరే ఎమ్మెల్యేని అలో చేస్తా ఉన్నారు. వచ్చిన ఎమ్మెల్యేలు తొడలు కొడతా ఉన్నారు, రండి చూసుకుందాం అంటా ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? వారి మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? నేను డీజీపీ గారిని, సిపి గారిని కూడా నేను అడుగుతా ఉన్నాను, మీరు అక్కడికి వచ్చి రెచ్చగొట్టే వారి పైన రెచ్చగొడితే ఏదైనా పరిణామాలు జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఇందాక నేను టీవీలో చూసిన. అక్కడికి వచ్చి రెచ్చగొడుతున్న వారి మీద ఏం చర్యలు తీసుకుంటారో పోలీసు వాళ్ళు చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you. Gandhi గారు వారు చూస్తా ఉన్నాం కదా మనం, గాంధీ గారు మరి పూటొక మాట మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన్నే ట్విట్టర్లో పెట్టుకుంటున్నాడు, ఆయన్నే నేను బీఆర్ఎస్ అంటున్నాడు, కాంగ్రెస్ అంటున్నాడు, మతి భ్రమించిన ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. చూద్దాం, శేరిలింగంపల్లి ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. గాంధీ గారికి ఇట్లాంటి మోసం చేయడం కొత్త ఏం కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని మోసం చేశారు, మమ్మల్ని మోసం చేశారు, వారిని కూడా చేస్తారు. ఇదేం కొత్త కాదు ఆయనకు, ఆయనకి ఫస్ట్ టైం ఏం కాదు. చూస్తారు, ప్రజలు ఉన్నారు కదా, గెలిపించిన వాళ్ళు చూస్తారు. Thank you.